ప్రతి విద్యార్థికి చదువు నేర్పాలనే తపనతో అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇందులో కొందరు పిల్లలు వేగంగా నేర్చుకుంటారు, మరికొందరు వెనుకబాటును ప్రదర్శిస్తారు. కానీ కొందరు కనీసం చదవడం రాయడంలో వెనకపడుతున్నారు. పిల్లలందరికీ సులభంగా విద్య రావాలని ఓ టీచర్ ఆసక్తికరమైన లెర్నింగ్ my స్లేట్ను రూపొందించారు. సంగారెడ్డి జిల్లా హుత్నూర మండలం నాగారం జడ్పీహెచ్ఎస్ సోషల్ టీచర్ దువ్వుర్యా నాయక్ ఈ లెర్నింగ్ my స్లేట్ను తయారు చేశారు. ముఖ్యంగా పాఠశాలలో సమానమైన విద్యను అందించడం, రాయడం, గణిత ప్రక్రియలు సాధించడంలో ఎవరు వెనక పడకుండా ఉండడానికి ఈ లెర్నింగ్ my slate దోహదం చేస్తుంది. ఒకటే స్లేట్లో తెలుగు, ఆంగ్లం, హిందీ, గణిత ప్రక్రియలు ఏకకాలంలో నేర్చుకోవడానికి, విద్యార్థి ఎక్కడ వెనుకబడి ఉన్నాడో తెలుసుకోవడానికి ఇది దోహదపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే బహుళ వినియోగం కలిగిన అభ్యాసన ప్రక్రియ సాధనం అని చెప్పొచ్చు. ఈ స్లేట్ పుస్తకానికి అనుబంధంగా విద్యా కరికులంలో చేరిస్తే నాణ్యమైన విద్యను విద్యార్థి పొందడానికి బలమైన ఆస్కారం ఏర్పడనుంది. పాఠ్యపుస్తకం, గణిత ప్రక్రియలోనూ ఎన్నో కృత్యాలను మై స్లేట్లో సాధన చేయడానికి వీలు పడుతుంది.
నాయక్ సార్ తయారు చేసిన మైస్లేట్ అనేది పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఎలా అంటే ప్రతి పిల్లవాడికి అక్షరాల నుండి పదాలు నేర్పడం అనేది ఒక గగనంలా ఉంది ప్రభుత్వ పాఠశాలలో. కానీ ఈ పలకను ఉపయోగించి చాలా ఈజీగా కూడా మనం నేర్పించగలుగుతున్నాము. ప్రతి అక్షరంని ఎలా పదంగా తయారు చేయాలనేది ఈ పలకను ఉపయోగించి ఈజీగా చెప్తున్నాము. ప్రతి పిల్లవాడు కూడా పలకను చూసిన తర్వాత అట్రాక్ట్ అయ్యి స్కూల్ మానేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు, రెగ్యులర్గా స్కూల్కి రావడానికి ట్రై చేస్తున్నారు. ఈ పలక అనేది ప్రతి ప్రాథమిక పాఠశాలలో, ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ప్రైమరీ లెవెల్లోనే కాకుండా హిందీ, ఇంగ్లీష్ ఉపయోగించి అంటే సిక్స్త్ సెవెంత్ వరకు కూడా వాళ్ళు ఆ పలకను ఉపయోగించుకునే విధంగా ఉంది. సో ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ప్రతి పాఠశాలకు ఇది అందించాలని కోరుకుంటున్నాను.
ఇవి తెలుగు తెలుగు ఈ స్లేట్ వచ్చినప్పటి నుంచి బాగుంది. అంతకుముందు కొంచెము కష్టంగా అట్లుండే, కానీ ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఇది కొంచెం ఈజీ. తెలుగు, ఇంగ్లీష్ చదవడం, రాయడం మాతో పాటు సులభంగా ఉన్నది. ఇది ఒకటి ఉంది, వచ్చినప్పటి నుంచి మాకు ఈజీ అవుతుంది. అది ఎవరు ఎవరు తెప్పించారో వాళ్ళకి ఇవి తెలుగు.
My slate పై కనపడే అక్షరాలు చుట్టూ పలక మీద ఉంటాయి. తెలుగు సబ్జెక్టుకు సంబంధించి అక్కడ అచ్చులు, హల్లులు అనే వర్గీకరణ కూడా ఉంటుంది. అక్కడ అచ్చులతో హల్లు పదాలను జత చేస్తూ పదాల రూపకల్పన చేస్తారు. అలా రెండు అక్షరాల సరళ పదాలు, మూడు అక్షరాల సరళ పదాలు, ఆ తర్వాత గుణింత పదాలు అక్కడ సూత్రబద్ధంగా ప్రింట్ చేయబడతాయి. My slate అనే పలకపైన అక్షరాలను జతపరుస్తూ పదాల నిర్మాణాన్ని చేస్తారు.
ఈ స్లేట్ my style slate అనే పలక చాలా పిల్లలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే పదాలు ఏర్పరచుకోవడానికి పిల్లలకు పక్కకే ఉంటాయి, ఆ, అక్షరాలు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈజీ సులభంగా వాళ్ళు ఆ, పదాల కలయిక చేయొచ్చు. తర్వాత ఇటు ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు సాల్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్ మూడు కూడా వాళ్ళు ఈజీగా వాళ్ళు దేనైనా నేర్చుకోవడానికి సులభంగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
విద్యను సులభంగా నేర్చుకునేందుకు రూపొందించిన లెర్నింగ్ my స్లేట్ను మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు, సీతక్కలు అభినందించారు. స్టేట్ ఇన్నోవేషన్ సెల్ ఇంటింటా ఇన్నోవేషన్ సెమినార్లో ప్రాథమిక విద్య నుంచి వయోజన విద్య వరకు ఆరు నెలల్లో నూరు శాతం అక్షరాస్యత సాధించగలమని దువ్యరా నాయక్ మంత్రులకు వివరించారు. మై స్లేట్ను రూపొందించడానికి తొంభై ఎనిమిది రూపాయల నుంచి నూట పది రూపాయలు ఖర్చవుతుందని తెలిపిన రూపకర్త ఈ ఇన్నోవేషన్ను గుర్తించి పాఠశాల విద్యాశాఖకు సిఫారసు చేసినట్లుగా హెచ్ఎంటీవీతో తెలిపారు.
అంటే నేను మా ఎమ్మెల్సీ రాములు నాయక్ గారితో దుదిల్ల శ్రీధర్ బాబుని కలిశాను. ఆయన చూడంగానే వెరీ గ్రేట్ ఇన్నోవేషన్, ఇది నీడ్ఫుల్ ఇన్నోవేషన్ అని గుర్తించి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కు రెఫర్ చేశారు దాన్ని. తర్వాత ఏమో సీతక్కను కలిశాము. ప్రీ ప్రైమరీకి ప్రైమరీకి రెండుటికి యూజ్ అవుతుంది ఇది. సీతక్కను కలిస్తే సీతక్క కూడా చాలా అప్రిషియేట్ చేసి సమాజానికి ఉపయోగము, మా కరికులంలో భాగం చేయాలని, ఏం చేయాలి దీన్ని అని అడిగింది నన్ను. మేడం ఏం లేదు, మన విద్యా విధానంలో ఏదైతే సిలబస్ ఉంటుందో దాంట్లో ప పలకను కూడా భాగం చేయండి, చదువు పర్ఫెక్ట్ వస్తుంది, ఒక పిల్లోడు కూడా లెర్నింగ్లో డ్రాప్ అవుట్ కాడు అని చెప్పాను. దాంతోపాటు లిటరసీ ప్రోగ్రాంలో కూడా చెప్పాను, ఆరు నెలల్లో నూరు శాతం లిటరసీ సాధించు. వాడి నుంచి థర్డ్ క్లాస్ వరకు సరిపోతుంది, కానీ కొందరు పిల్లలు ఎయిత్ వరకు చదవడం రాయడం రాని పిల్లలు కూడా ఉన్నారు మన విద్యా వ్యవస్థలో. అట్లాంటి పిల్లలకు కూడా ఇది రిమీడియల్గా వాళ్ళకు తక్కువ సమయంలో నేర్చుకోవడానికి దోహదపడుతుంది. అప్పుడు కోల్పోయారు వాళ్ళు పాపం. అట్లాంటి పిల్లలకు రిమీడియల్గా నేర్చుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ దీన్ని పాఠ్యపుస్తకంతో పాటు అంగన్వాడీ నుంచి ప్రైమరీ స్థాయి వరకు కరికులంలో భాగం చేయాలని నేను ఆశిస్తున్నాను.